అని నాకు ఇంకొక ముఖ్యమైన సందేహం గురువుగారు. ఇప్పుడు మన భారతీయులు అనుకోండి, మన ఇండియన్స్ అంటే ఈ జాతకాలు ఇవన్నీ నమ్ముతారు, అరే ఏ సమయము సెకండ్తో సహా అసలు రాసేసుకుంటారు మొత్తం. అదే మన ఇండియా కాకుండా వేరే కంట్రీస్ అందరికీ కూడా అసలు పెద్ద జాతకాలే ఉండవు. వాళ్ళు హ్యాపీగా అన్ని పనులు చేసేసుకుంటారు. ఒక వాళ్ళు వాళ్ళు టాప్ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు నార్మల్ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే మనకి అసలు దీనికి దానికి ఏంటి డిఫరెన్స్ చెప్పండి? మనం ఇలాగే ఉన్నాం, వాళ్ళు అలాగే ఉన్నారు. అంటే జాతక ప్రభావం వల్ల ఇక్కడ మనకి ఏమన్నా ఏం జరుగుతుంది అంటారు?
ప్రపంచంలో వేరే వాళ్ళు జాతకాలు నమ్మరని ఎవరు అన్నారు? ఇప్పుడు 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 చెప్పాను, లాల్ కితాబ్ అని ఉంది.
మనం నమ్మినంత అయితే
ఇదంతా కూడా పంజాబ్ పాకిస్తాన్ ప్రాంతంలో పుట్టిన రెమెడీస్.
ఓ
ఓకే, అలాగే మనకి జెమినీ అనే పద్ధతి ఉంది, అలాగే సూర్య సిద్ధాంతం ఉంది. ఇదంతా ఫారినర్స్ ఫాలో అయ్యేది. అంటే నమ్మకము అనేది ప్రతి చోట ఉంది. మాయన్ క్యాలెండర్ ఉండేది. జ్యోతిష్యంలో ఎన్ని పద్ధతులు ఉన్నాయి? వేదిక్ పద్ధతి మనం ఫాలో అవుతున్నాం. సూర్యమానం, చంద్రమానం, జె జెమిని, తాజికం పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతాల్లో బాగా తాజిక పద్ధతి ఫాలో అవుతారే. అలాగే మన చాలామంది ఇప్పుడు ప్రతి ఒక్క సాంప్రదాయంలో ఉంది, టిబెటన్ సాంప్రదాయంలో ఉంది, చైనీస్ సాంప్రదాయాల్లో ఉన్నాయి జ్యోతిష్యము. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో ఉన్నారు.
ఓకే, సో జ్యోతిష్యాన్ని అందరూ ఫాలో అవుతారు వారి వారి పద్ధతుల్లో.
ఇప్పుడు మన హిందువుల్లో సన్యాసులు అంటారు, ముస్లింలో సూఫీ మాస్టర్స్ అంటారు,
ఓకే,
అలాగే క్రిస్టియన్లో ఇంకొకటి అంటారు. అంతే. ఇక్కడ మనకేమిటి, మన మనకి సాధువులు సత్పురుషులు అంటారు, అట్లా వాళ్ళు వేరే వాళ్ళు మహాగురువులు అంటారు. ఇట్లాంటి బుద్ధిస్టులో లెవెల్స్ ఉన్నాయి. అలా ప్రతి ఒక్క దాంట్లో ఉన్నాయి, ప్రతి ఒక్క దాంట్లో గైడ్లైన్స్ ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి ఫాలో అవుతారు. ఆ పద్ధతి చూసుకుంటే మనకు సరిపోతుంది.
జాతకం తెలియని వాళ్ళు, అసలు పుట్టిన వాళ్ళకి జాతకాలు తెలియదు, వాళ్ళు రాసుకోరు. వాళ్ళు ఏదో పేరు పెట్టేస్తారు, వాళ్ళకి నచ్చిన పేరు వాళ్ళ పిల్లలకి పెట్టేసి ఆ స్టార్టింగ్ లెటర్ని బట్టి ఇదిగో ఈ స్టార్టింగ్ లెటర్ ఇది కదా నీ జాతకం ఇది, నీ నక్షత్రం ఇదే అంటారు. అది ఎంత మటుకు కరెక్ట్? అసలు అసలు దాన్ని ఎలా నమ్ముతారు? అంటే వాళ్ళకి నచ్చిన పేరు ఏదో వాళ్ళు పెట్టుకున్నారు, ఫస్ట్ అక్షరాన్ని బట్టి అది వాళ్ళ జాతకం ఎలా డిసైడ్ చేస్తారు?
ఎలా అంటే ఎవరికి తగ్గినట్టు వాళ్ళు చెప్పుకోబట్టే. ఏంటంటే ఇప్పుడు ఒకటి, నా పేరు ప్రకారం నా నక్షత్రం లేదు, ఓకే, ఎందుకంటే నా పేరు రవి, నా నక్షత్రం వేరు, క్వైట్ ఆపోజిట్ ఉన్నాయి. సో అలా ఎప్పుడైతే మన పేరు మన నక్షత్రానికి సంబంధం, పూర్వకాలంలో ఎలా పెట్టారు పేరు ప్రకారం అంటే ఏమీ లేదు, నామ నక్షత్రం చూసుకొని పెళ్లి చేసుకోరా, ఇంకేంది ఇంకే ఇంకేమీ లేదన్నప్పుడు. లేదు అంటే పూర్వకాలంలో మనకి కొన్ని అక్షరాలు ఇచ్చారు. ఈ అక్షరాలు ఎరే ఈ నక్షత్రము ఇదంతా గుర్తుపెట్టుకోలేక ఒరే ఈ పేరుతో పెట్టుకో సమ్ అక్షరం, ఆ అక్షరంతో పెట్టుకుంటే ఆటోమేటిక్గా సరిపోతుంది, ఆ ఆ అక్షరంతో పెట్టుకుంటే సరిపోతుందని అట్లా చెప్పడం జరిగింది.